కోరుతున్నాం. ఆర్యవైశ్య సేవా సంఘం కోటగల్లి వారి నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకరణోత్సవము, అలాగే ఆషాఢ మాస వనభోజనోత్సవానికి విచ్చేసిన నిజామాబాద్ నగర పుర ప్రముఖులకు, కార్యవర్గ సభ్యులకు, వివిధ సంఘాల నుండి మా ఆహ్వానం మన్నించి విచ్చేసిన గౌరవస్తులందరికీ స్వాగత సుమాంజలు తెలియజేస్తున్నాం. అలాగే మహిళా మనందరికీ స్వాగతం, సుస్వాగతం. కేటాయించబడి ఎడ్డికి వచ్చేయండి ప్లీజ్. ఎవరు కూడా వెనక సీట్లు ఉండొద్దు. జెంట్స్ సపరేట్ సీట్లు ఉన్నాయి మనకు. బోలో వాసవి మాతాకి. లాస్ట్ లాస్ట్ ఎవరు ఎవరు మాట్లాడొద్దు ప్లీజ్. అందరు కూర్చోండి. ఈ ఆర్యవైశ్య సేవా సంఘం కోటగల్లి యొక్క నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకరణ మహోత్సవము మరియు ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని వనభోజన కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. అమ్మవారి కృపా కటాక్షాలతో పంతొమ్మిది వందల తొంభై ఆరులో స్థాపించబడిన ఈ సంఘం దినదినాభివృద్ధి కాస్తూ ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఎనిమిదో సంవత్సరంలో అడిగిన శుభ సందర్భంలో ఈ కార్యక్రమానికి హాజరైన పెద్దలందరికీ, కార్యక్రమాన్ని యొక్క ముఖ్య అతిథులకు, ప్రత్యేక ఆహ్వానితులకు, ఆహ్వానితులకు, వివిధ గల్లీ సంఘాల నుండి అనుబంధ సంఘాల నుండి విచ్చేసిన గౌరవ కార్యవర్గ సభ్యులకు, అధ్యక్ష ప్రధాన కార్యదర్శి కోశాధికారి గారులకు, మా కార్యవర్గ సభ్యులకు, శాశ్వత సభ్యులకు, ముఖ్యంగా మహిళా మనులందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మాంకాల రాజేశం గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. వారిని మన్నించి విచ్చేసిన నిజామాబాద్ నగర పుర ప్రముఖులందరికీ మరొకసారి స్వాగతం సుస్వాగతం. ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షత వహించవలసిన
నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతందుకో, కలం పారగా గలం సాగగా స్నేహ వీణయై మ్రోగగా, విశ్వ ఆర్తిత నిండగా స్నేహ దీపం వెలుగగా, విశ్వజననీ వాసవి మా హృదయ గీతందుకో. సౌభాగ్యార్జిత నిండగా స్నేహ దీపం వెలుగగా, సహకార బంధం నిలువగా, భక్తితో నిన్ను కొలుతుము, విశ్వజనతికి నిలుతుము, విశ్వజననీ వాసవి మా హృదయ గీతందుకో.
జై వాసవి, జై జై వాసవి.
చేసినటువంటి పలు కార్యక్రమాలను మీ ముందుంచుతాను. మీ అందరి సహాయ సహకారాలతో, ప్రతి ఒక్క శాశ్వత సభ్యుని యొక్క సహాయ సహకారాలతో మరి పలు కార్యక్రమాలను విజయవంతం చేస్తున్నాము. ప్రమాణ స్వీకారం అనంతరము వనభోజనాల కార్యక్రమాలు ఉంటాయి. ప్రతి సంవత్సరం కూడా మనకి జూలై నెలలో వనభోజన కార్యక్రమాలు, అలాగే గణపతి ఉత్సవాలు. గత సంవత్సరం గణపతి ఉత్సవాలు సిల్వర్ జూబ్లీ ఇరవై ఐదు సంవత్సరాలు మన సంఘంలో జరుపుకున్నందుకు గత సంవత్సరం ఇరవై ఐదు సంవత్సరాలు సిల్వర్ జూబ్లీ జరుపుకున్నాము. ఆ కార్యక్రమం విజయవంతం అవడానికి మీ అందరి యొక్క కృషి, సలహాలు, సహకారాలు ఎంతగానో ఉన్నాయి. గణపతి ఉత్సవాల తర్వాత మనము పదిహేను ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ యొక్క సెలబ్రేషన్, అలాగే బతుకమ్మ సంబరాలు, దసరా సమ్మేళనం, తర్వాత సంక్రాంతి సంబరాలు. చక్కటి సంక్రాంతి సంబరాల్లో ముగ్గులు వేసినటువంటి వనితలకు బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. రిపబ్లిక్ డే జరుపుకుంటాము. ప్రతి మహాశివరాత్రికి శివాలయంలో మన ఆర్యవైశ్య సేవా సంఘం తరపు నుండి పంట పంపిణీ చేయడం జరుగుతుంది. మరి గత రెండు సంవత్సరాలు కూడా మనం జరుపుకున్నాము. ఈ కార్యక్రమానికి వనితా కోటగల్లి వారు కూడా మనకు సహాయ సహకారాలు అందించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనము మన సంఘంలో ఏ సంవత్సరం కూడా పోని విధంగా గత సంవత్సరము ఐదు బస్సులతోని మన గౌరవ సభ్యులు, కార్యవర్గ సభ్యులు శ్రీ బచ్చు పురుషోత్తం గారు నిర్మించినటువంటి తాళ్ళరామాయణంలోని రామాలయానికి ఐదు బస్సులతో సుమారు రెండు వందల యాభై మందితో మనము వనభోజనాలకు వెళ్ళడం జరిగింది. నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకరణ మరియు వనభోజన కార్యక్రమానికి విచ్చేసు విచ్చేసినటువంటి నిజామాబాద్ అర్బన్ శాసనసభ్యులు గౌరవనీయులు మాన్యశ్రీ దంతా సూర్యనారాయణ గుప్తా గారికి మరియు నిజామాబాద్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు శ్రీ మోటూరి మురళీ గుప్తా గారికి, ఈ యొక్క ఆర్యవైశ్య సేవా సంఘం రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు కార్యవర్గం వీడ్కోలు పలుకుతూ కొత్త కార్యవర్గానికి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు కొత్త కార్యవర్గానికి స్వాగతం పలుకుతూ కొత్త కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై వాసవి. నేను వాంత వాసవి వనితా క్లబ్ కోటగల్లి ప్రెసిడెంట్ని. ఇక్కడ ఈరోజు వాసవి క్లబ్ కోటగల్లి సంఘంలో నూతన సభ్యుల ప్రమాణ స్వీకారాలు జరిగినవి. దానికి ముఖ్య అతిథిగా ధనపాల్ సూర్యనారాయణ గారు వచ్చేసారు. ఈ ఈ కార్యక్రమానికి చాలా మొత్తం కమిటీ మెంబర్స్ అందరూ, సభ్యులందరూ వచ్చారు, చాలా మంది వచ్చారు. ఈ పాత కమిటీ వాళ్ళకి కృతజ్ఞతలు, కొత్త కమిటీ వాళ్ళకి ఇలాగే ప్రోగ్రామ్స్ చేసి సక్సెస్గా చేయాలని.
వాసవి మాతాకి. అందరికీ ఆకలి అవుతుంది నాకు తెలుసు. అమ్మవారి స్మరణ ఒకసారి చేయాలి, నాకు కూడా ఆకలి అవుతుంది. వాసవి మాతాకి. మొట్టమొదటిగా చాలా చాలా ఆలస్యంగా ఇచ్చేసినందుకు పెద్ద మనసుతోటి మీరందరూ కూడా క్షమిస్తారని ముందుగా నేను కోరుకుంటాను. ఈనాటి ఆర్యవైశ్య సేవా సంఘం కోటగల్లి నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార ఉత్సవానికి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న నూతనంగా ఎన్నుకోబడ్డ అధ్యక్షులు మాంకాళి రాజేశం గారికి, వేదిక మీదున్న ముఖ్య అతిథులు, ప్రత్యేక ఆహ్వానితులు మోటార్ మురళి గారికి, మాంకాళి విజయ్ కుమార్ గారికి, సంపత్ గారికి, మా మిత్రుడు స్థానిక కార్పొరేటర్ ఇప్పకాయల సుమిత్ర కిషోర్ గారికి, మా బిడ్డ రాలేదు కిషోర్, కిషోర్ ఒకటి వచ్చాడు సుమిత్ర, మరియు మరి యొక్క మన ఆర్యవైశ్య కార్పొరేటర్ శ్రీమతి ఏదుల మమతా ప్రభాకర్ గారికి, వేదిక మీదున్న నూతనంగా ఎన్నుకోబడ్డ అధ్యక్షులు మరొకసారి మాంకాళి రాజేశ్వర్ గారికి, గౌరవాధ్యక్షులు చిద్ర మాణిక్యం గారికి, ప్రధాన కార్యదర్శి మదిపడిగ రమేష్ గుప్తా గారికి, మురికి కోశాధికారి మురికి రమేష్ గారికి, మాణిక్ బాబు స్కూల్ అధ్యక్షులు చిరంజీవి ధన్పాల్ శ్రీనివాస్ గారికి, మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, నూతనంగా ఎన్నుకోబడ్డ కార్యవర్గ సభ్యులకు మరియు కోటగల్లి సంఘ ఆర్యవైశ్య సోదర సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారం. నేను ఇప్పుడు సారీ అంటాను. అభిమానంతో మనం గెలిపించుకున్న నాయకుడు వస్తా ఉన్నాడని చెప్పిండు. నాకు భారతీయ జనతా పార్టీ పుట్టిన నిజంగా పార్టీలకు అతీతంగా ఆ ఒక అభిమానంతో ధన్పాల్ సూర్యని గెలిపించుకున్నారని ప్రతి ఒక్కరు కూడా ఓటేసి నన్ను గెలిపించినందుకు మీ అందరూ కూడా నేను తల వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఇక్కడ కష్టం బాగా సంతోషం అనిపిస్తుంది, ఎందుకంటే మొత్తం హాల్ నిండుగా ఒక ఎప్పుడు వచ్చినా కానీ అది కోటగల్లీ సంఘం గొప్పతనం, ఐక్యత, యూనిటీ. చెప్పాలంటే ఎప్పుడు వచ్చినా కానీ ఏ కార్యక్రమం, ఎందుకంటే నాకు కొత్త కాదు ఇది. ప్రమాణ స్వీకారానికి నేను అనుకుంటే మూడోసారి నాలుగోసారి రావడం జరుగుతాం. చాలా ఆనందంగా ఉంది. చాలా ఆలస్యమైంది, ఎక్కువ సమయం తీసుకోకుండా. ఏకైక ఎమ్మెల్యే అని మీరు ఎప్పుడు కూడా ఎమ్మెల్యే అంటే ఇంతకుముందు చెప్పినట్లు నేను విఐపి ఎమ్మెల్యే కాదు, నేను నేను సాధారణ ప్రజల మనిషిని. ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఆర్యవైశ్యులకు అవసరం ఉన్నా సమస్య ఉన్నా ఇరవై నాలుగు గంటలు నేను మీ అందరికీ అందుబాటులో ఉంటానని అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక మీ కోరిక ఏదైతే ఉందో రోడ్డు, అది మా సోదరుడు చెప్తున్నా కిషోర్ అన్న, ఈ రోడ్డు ముందు మన ఫస్ట్ రోడ్డు వేసుకొని ఒకటి చేయించా పెట్టిందా? తప్పకుండా త్వరలోనే ఒక్క రోడ్డు కాదు, మరి ఏ సంకల్పంతో ఈ నిజామాబాద్ ప్రజలు గెలిపించుకున్నారో ధన్పాల్ సూర్యుని గెలిపిస్తే అభివృద్ధి జరుగుతుంది, నగరము డివిజన్లు అన్ని కూడా అభివృద్ధి జరుగుతాయి కదా. తప్పకుండా నేను వాసవి మాత అని కూడా నిత్యం నేను కోరుకుంటా ఉంటాను. నా పీరియడ్లో నిజామాబాద్ INDOOR నగరము కనీ విని ఎరగని రీతిలో అభివృద్ధి కావాలని నేను మనస్ఫూర్తిగా నేను ఎప్పుడు అదే కోరుకుంటాను. చాలా మంది రాజకీయానికి అనుబంధంగా ఉన్న వాళ్ళకు తెలుసు, మరి నిధులు అయితే లేవు, ఉన్నదంతా దోసుకోపోయింది బీఆర్ఎస్ వాళ్ళు. చిప్పలు ఇల్లు కూడా మిగలనీయలే, కింది నుంచి మీ దాకా దోపిడీ అయిపోయింది. కాంగ్రెస్ వాళ్ళ దాకా డబ్బులు లేవు. ఒక్క సంవత్సరం మేము అడుగుతాం, ఆ తర్వాత కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తప్పకుండా కేంద్రం నుంచి నిజామాబాద్ని స్మార్ట్ సిటీగా తీసుకొచ్చేదే నా సంకల్పం. అభివృద్ధి ఆటోమేటిక్ జరుగుతూ ఉంటుంది. సంవత్సరానికి మూడు వందల కోట్లు కనీసం. తప్పకుండా మీ అందరి ఆశీర్వాదం భవిష్యత్తులో మనందరం కలిసికట్టుగా అభివృద్ధిలో భాగస్వాములు కావాలా. ఈ డివిజన్లో కానీ ఇంకా ఎక్కడైనా కానీ నా వంతు నేను సహకారం చేయడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ మరి ఒక్కసారి నన్ను ఇక్కడ పిలిచి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలిచి గౌరవించినందుకు, సన్మానించినందుకు నేను మీ అందరికీ కూడా, కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నా. ఏడు నెలలైంది, లేట్ అయింది అన్నారు సార్. ఏం కాదు, నాకు ఎప్పుడు పిలిచినా నేను నాకు పట్టలేదు. ఏడు నెలలైంది, ఈ రోజు పిలవలేదు నేను అనుకునే వ్యక్తిని కాదు. నేను ఎప్పుడు కూడా ఎప్పుడు ఎట్లా ఉన్నాడో నడపాల్సిన ఇప్పుడు అట్లనే ఉంటాడు, భవిష్యత్తులో కూడా అట్లనే ఉంటాడు. సేవా కార్యక్రమాలు నా ట్రస్ట్ ద్వారా ఎప్పుడు ఏ ఇరవై ఐదు సంవత్సరాలు, భవిష్యత్తులో నా చివరి రోజు వరకు కూడా నిరంతరం సేవా కార్యక్రమం కూడా సాగుతాయని తెలియజేస్తూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ జై వాసవి, జై శ్రీరామ్.
తల్లికి, తండ్రికి, గురువుకు, అతిథికి చక్కని స్థానం కల్పించడం మన ఆనవాయితీ. మరి నూతన అధ్యక్షులు మాంకాల రాజేశం గారి మాతృమూర్తి ఈ సమావేశానికి రావడం, కన్నబిడ్డ రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. ముందుగా మాంకాల రాజేశం గారి కుటుంబ సభ్యులు వారి అమ్మగారు వారి మాతృమూర్తిని వేదికపై సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఒక ఐదు నిమిషాలు పూర్తవుతుంది. ఫలితాలు వచ్చిన తర్వాత అన్నగారిని చాలా సందర్భాల్లో సంఘానికి ఆహ్వానించాలని వెళ్ళడం జరిగింది. మరి వారికి ఎంతో బిజీ షెడ్యూల్ తెలుసు. ఒక ప్రజాప్రతినిధి ఒక సమావేశానికి రావాలంటే ఎన్నో ఆటంకాలు ఉన్న విషయం తెలుసు. దానికి ప్రత్యక్ష నిదర్శన ఇదే రోజు. వారి మనసును దోచుకున్న అనేక సంస్థల వారు గత ఏడు నెలలుగా ప్రతి ఒక్క కార్యక్రమానికి వారిని ఆహ్వానించడం, క్రమం తప్పకుండా వారికి వెళ్ళి ఆశీర్వదించడం వారికి ప్రత్యేక శైలి. అందులో భాగంగానే కొంత ఆలస్యమైన మా కార్యక్రమంలో భాగస్వాములై మా సంఘ సభ్యుల ప్రేమను మీరు చూడబడిన అన్నగారు మా చిన్న విజ్ఞప్తిని మరొకసారి మీ ప్రసంగంలో చెప్పవలసి కోరుతున్నా. రోడ్డు విషయం మాత్రం ఒకటే ఒకటి మిగిలిపోయింది. దాని అతి త్వరలో మీరు ప్రత్యేకమైన శ్రద్ధ కనబరిచి అధికారులతో మాట్లాడి స్థానిక ప్రజాప్రతినిధి మన బీజేపీకి సంబంధించిన వ్యక్తి కావున ఆ కార్యక్రమాన్ని మనం పూర్తి చేస్తే మీకు మా సంఘం సర్వదా ధన్యవాదాలు చెప్తాం. మరి ముఖ్య అతిథి గారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
సేవా సంఘం కోటగల్లి నూతన కార్యవర్గం. నేను
నేను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు
రెండు సంవత్సరాలకు గాను
రెండు సంవత్సరాలకు గాను
శ్రీ ఆర్యవైశ్య సేవా సంఘము
శ్రీ ఆర్యవైశ్య సేవా సంఘము కోటగల్లి
కోటగల్లి కార్యవర్గ సభ్యుడిగా
కార్యవర్గ సభ్యునిగా అధ్యక్షుడిగా ఎన్నికైనాను.
ఎన్నికైనాను. సంఘాభివృద్ధికి పాటుపడతానని, సంఘ కార్యక్రమాలకు నా వంతు కృషి చేస్తానని, నా మనసా వాచ
సంఘాభివృద్ధికి పాటు పడతానని, సంఘ కార్యక్రమాలకు నా వంతు కృషి చేస్తానని నా మనసా వాచ కర్మణ సంఘ సభ్యుల ఉన్నతికి పాటుపడతానని వాసవి మాత సాక్షిగా మరియు
కర్మణ సంఘ సభ్యుల ఉన్నతికి పాటుపడతానని వాసవి మాత సాక్షిగా మరియు శ్రీ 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 నగరేశ్వరి సాక్షిగా
శ్రీ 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 నగరేశ్వరి సాక్షిగా ప్రమాణము చేస్తున్నాను.
ప్రమాణము చేస్తున్నాను. జై వాసవి.
జై.
జై వాసవి.
వినాయక మందిరం నుండి మా సంఘ భవనం వరకు బీటీ రోడ్డు వేయాలని వేయమని అనేక సార్లు ప్రార్థించడం చేయడం జరిగింది. గత ఎన్నికల కంటే ముందు సిద్ధి వినాయక మందిరం నుండి గాయత్రి నగర్లో మా సంఘం మూల వరకు మాత్రమే బీటీ రోడ్డు వేశారు. మరి అనివార్య కారణాల వల్ల, సాంకేతిక కారణాల వల్ల మా సంఘం ముందర బీటీ రోడ్డు వేయకపోవడం కూడా బాధాకరం. మరి అన్నగారు ప్రత్యేక శ్రద్ధ కనబరిచి మా చిన్ని కోరికను మీరు మన్నించాలని కోరుకుంటూ, చాలా మంది గల్లీ సంఘాల వాళ్ళు మాకు కలవడం జరుగుతుంది, మా నుంచి సహకారం తీసుకుంటారు. మరి మీరు ఎప్పుడు రాలేదని పెద్ద మనసుతో వారు మమ్మల్ని మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. మేము కోరగానే మా సంఘ భవనంలో కార్యక్రమాల నిర్వహణకు వంట పాత్రలు కొనుగోలుకు మేము కోరినా కోరకుండా వారిని ప్రతిసారి కలవడం, అన్నగారు ప్రత్యేకంగా ప్రత్యేకంగా అన్న మాకు మీరు ఎప్పుడు వెళ్ళలేక వెన్నట్టు ఉంటారని కోరుకుంటున్నాం. మా అందరి తరఫున ఒకే ఒక విజ్ఞప్తి అన్న, ప్రధాన కార్యదర్శి మణిపల్లి రమేష్ గుప్తా గారు సందర్భంగా ఆర్యవైశ్య సేవా సంఘం కోటగిరి వారు శాసన సభ్యులే కాకుండా మా ఆత్మీయులు, మా అభిమానులు, మా కుటుంబ సభ్యులు ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసి ఓటు హక్కున్నారో ఒక్క ఓటు కూడా మిగతా వాళ్ళు అతిథులుగా విచ్చేసిన నగర పౌర ప్రముఖులకు, శాసన సభ్యులందరికీ సభాధ్యక్షులు.